Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు డే 4. సో చాలా చాలా రసవత్తరంగా సాగిందని చెప్పుకోవచ్చు. బట్ మన టీమిండియా వాళ్ళు ఆస్ట్రేలియాకి పురుడు పోసిన వాళ్ళు అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్యాచింగ్ డ్రాపింగ్ కావచ్చు, అదేవిధంగా వేరే వేరే ఇప్పుడు నో బాల్స్ కూడా కొన్ని ఎఫెక్టివ్గా మారాయని చెప్పుకోవచ్చు. సో ఎలా జరిగింది మ్యాచ్ అనేది ఈ డే 4 వివరాలకి పూర్తిగా వెళ్దాం. అంతకంటే ముందు ICC T20 player of the year కింద ఉమెన్స్ని నలుగురిని అండ్ మెన్స్ని నలుగురిని షార్ట్ లిస్ట్ చేసింది. ముందుగా మెన్స్ నుంచి అర్షదీప్ సింగ్, బాబర్ ఆజమ్, తర్వాత ట్రావిస్ హెడ్, నెక్స్ట్ వచ్చేసి సికిందర్ రాజా, ఈ నలుగురు ఉన్నారు. ఈ నలుగురిని షార్ట్ లిస్ట్ చేసింది T20 player of the year 2024 కింద. అలాగే ఉమెన్స్ నుంచి మన టీమ్ నుంచి అయితే ఎవరు లేరు. లారా వోల్వార్ట్ అండ్ అమేలియా కర్, నెక్స్ట్ వచ్చేసి ఓర్లా ప్రెండర్గాస్ట్ ఐర్లాండ్ నుంచి. సో తనని అండ్ ఆస్ట్రేలియా నుంచి కూడా ఎవరు లేకపోవడం కూడా పెద్ద షాకింగ్ న్యూస్గా మారిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా నలుగురిని అయితే సెలెక్ట్ చేసింది. సో మరి ఈ నలుగురిట్లో మెన్స్ నుంచి ఎవరు అవుతారు, ఉమెన్స్ నుంచి ఎవరు అవుతారు అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఓకే, ఇక నెక్స్ట్ విషయానికి వస్తే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది చెప్పేసి మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. ఈరోజు జస్ప్రీత్ బుమ్రా 200 వికెట్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. అదేవిధంగా కపిల్ దేవ్ యొక్క రికార్డ్ని కూడా బ్రేక్ చేశాడు. కపిల్ దేవ్ యొక్క రికార్డు ఏంటంటే 50 వికెట్స్ని పడగొట్టిన బౌలర్ ఉండే. సో తనని బ్రేక్ చేయడం, అదేవిధంగా ట్రావిస్ హెడ్ని అవుట్ చేసిన తర్వాత తనని అవుట్ చేసిన తర్వాత 200 వికెట్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు. సో ఇక లేట్ చేయకుండా, ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 358 వద్ద ప్రారంభించిన టీమిండియా ఒక 11 రన్స్ మాత్రమే యాడ్ చేసి అవుట్ అయ్యారని చెప్పుకోవచ్చు. అంటే నితీష్ కుమార్ రెడ్డి తన స్కోర్కి జస్ట్ 7 రన్స్ యాడ్ చేసి అవుట్ అయ్యాడు. సో మొహమ్మద్ సిరాజ్ ఒక 2 రన్స్ యాడ్ చేశాడు తన వ్యక్తిగత స్కోర్కి. సో కానీ 4 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నటువంటి సిరాజ్ కొంత సహకరించడం జరిగింది నితీష్ కుమార్ రెడ్డికి. కానీ మొత్తానికి 114 రన్స్ వేసి అవుట్ అయితే అవ్వడం జరిగింది. నేతన్ లైన్కి వికెట్ రావడం జరిగింది. సో మొత్తంగా చెప్పాలి అంటే తలా ముగ్గురు మూడు మూడు వికెట్లు తీసుకున్నారు. అంటే ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు, స్పిన్ బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు. Scott Boland and Pat Cummins తలా మూడు తీసుకుంటే నేతన్ లైన్ మూడు తీసుకోవడం జరిగింది. అండ్ మనందరికి తెలిసిందే, ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. సో సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఆస్ట్రేలియాకి ఫస్ట్ ఇన్నింగ్స్లో అదరగొట్టినటువంటి శామ్ కాన్స్టాస్ బూమ్రాని అటాక్ చేశాడు కదా ఫస్ట్ ఇన్నింగ్స్లో. సో తనని అవుట్ చేయడం జరిగింది. మొత్తానికైతే 8 రన్స్ వేసి అవుట్ చేశాడు. సో అద్భుతమైన డెలివరీతో బోల్తా కొట్టించడం అయితే జరిగింది. సో 20 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ అయింది ఖవాజా అండ్ శామ్ కాన్స్టాస్ మధ్య. సో తర్వాత వచ్చినటువంటి మార్నస్ లబుషన్తో కలిసి 23 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. టీ బ్రేక్ మూమెంటంలో కొద్దిసేపు అయితే టీ బ్రేక్ వెళ్తామనంగా ఈ 21 రన్స్ వేసి ఖవాజా అవుట్ అవ్వడం జరిగింది. సో ఇద్దరు openers back to the pavilion. So Yashasvi Jaiswal ఈరోజు అంటే ఫస్ట్ సెషన్లో ఒక క్యాచ్ కూడా డ్రాప్ చేయడం జరిగింది. అది కూడా నాకు తెలిసి శామ్ కాన్స్టాస్దే కావచ్చు. సో తర్వాత 53 for the loss of 2 wickets ఉన్నింది లంచ్ బ్రేక్ వెళ్ళే సమయానికి. ఆ తర్వాత క్రమక్రమంగా వికెట్స్ పడుతూ వచ్చాయి. స్టీవ్ స్మిత్ ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేదు. ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ ఒక ఎండ్లో మార్నస్ లబుషేన్ మాత్రం పట్టుదలగా పోరాడి హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ ఆస్ట్రేలియన్ ఇన్నింగ్స్లో ఇద్దరు ఇద్దరు మధ్య పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. ఒకటి Marnus Labuschagne versus captain Cummins మధ్య 55 సారీ, 57 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. 57 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే సిరాజ్ మార్నస్ లబుషన్ని క్లీన్ బాల్ చేస్తే 55 రన్స్కి అయితే, సారీ, 70 రన్స్కి అయితే అవుట్ అయ్యాడు. సో పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత 40 రన్స్ చేసి కమిన్స్ కూడా అవుట్ అయ్యాడు. ఏముందిలే, త్వరగానే వికెట్లు పడతాయి అనుకున్న తరుణంలో బొలాన్ అండ్ నేథన్ లైన్ మధ్య 55 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. So catch droppings, no ball effect అయితే కనబడింది ఈరోజు అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ ఓవరాల్గా 16 ఎక్స్ట్రాస్ అయితే సమర్పించారు ఈరోజు. మరి రేపు ఎంత త్వరగా వీలైతే వీళ్ళు వికెట్లతో కదం తొక్కుతారని కూడా చూడాలి. ఎందుకంటే ఒకటే ఒక వికెట్ ఉంది. ఇప్పుడైతే 333 లీడ్ అయితే ఉంది మన వద్ద, సారీ, ఆస్ట్రేలియా వద్ద. ఆస్ట్రేలియా వాళ్ళు 333 లీడ్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టీ బ్రేక్ కల్లా 135 స్కోర్ ఉండింది, 6 వికెట్స్ ఉండిండే. అప్పటికి మానస్ లబుషన్ బ్యాటింగ్లోనే ఉన్నాడు. అయితే 91 దగ్గరే 6 వికెట్స్ కోల్పోయినాయి. కానీ ఆ పార్ట్నర్షిప్ ఏదైతే ఉండిందో అదే వీళ్ళ యొక్క పునాదికి బలమైన కారణం అని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా ఇన్నింగ్స్కి. సో మరి బొలాన్ అండ్ నేథన్ లైన్ యొక్క వికెట్స్ ఎవరిదో ఒకరిది దొరికితే ఈజీగా చేసి చేయవచ్చా అంటే ఏమో, ఎందుకంటే అది మెరాకిల్ జరగాలి అంటే ఖచ్చితంగా టాప్ ఆర్డర్ ఫైర్ అవ్వాలి. టాప్ ఆర్డర్ ఫైర్ అయితే మిడిల్ ఆర్డర్లో వచ్చేటువంటి బ్యాటర్స్కి కూడా కొంత శ్రమ తగ్గుతుంది, రన్స్ ప్రెషర్ ఉండదు. ఇప్పుడు ఒకవేళ 350 రన్స్ లీడ్ పెట్టి మనకి 354, 355 టార్గెట్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఒక 100 పార్ట్నర్షిప్స్, ఒక 100 పార్ట్నర్షిప్ ఉండాలి. తర్వాత 50-50 పార్ట్నర్షిప్స్ వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. బట్ 100 పార్ట్నర్షిప్స్ ప్రతి ఒక్క వికెట్కి వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే ఇంకా రన్ రేట్ అంటే రన్ చేస్కి ఇంకా చేరువలో వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి. సో మన ఇన్నింగ్స్లో సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్స్ కనుక చూస్తే బుమ్రాకి 4 వికెట్లు, సిరాజ్కి 3 వికెట్లు, 4 + 3 7, ఒక రన్అట్ నితీష్ కుమార్ రెడ్డి త్రో చేస్తే దాన్ని రిషబ్ పంత్ చక్కగా కలెక్ట్ చేసుకొని స్టంప్స్కి గిరా వేయడం జరిగింది. సో ఆ రూపంలో రన్అట్ అయితే అవ్వడం జరిగింది. సో జడేజాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా డే ఎండ్ అయ్యే సమయానికి 228 for the loss of 9 wickets. So Australia lead by 333 runs. Okay friends, మరి రేపు ఎలా సాగుతుంది అని చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. మన వాళ్ళు ఎలాంటి రిప్లై ఇస్తారు లేదా ఆస్ట్రేలియా వాళ్ళు ఎలాంటి కంబ్యాక్ చేస్తారు అనేది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.